Hi friends, welcome to IndurTech World. So friends, ఈరోజు ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. మన ప్రాంత ప్రజలు, ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రయాణికులు ఒక రెండు ప్రాంతాలకు రైలు సౌకర్యం కల్పించాలని చాలా ఏళ్ళ నుంచి డిమాండ్ చేస్తున్నారు. అందులో మొదటిది దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీకి రైలు సౌకర్యం కల్పించాలని, అట్లాగే రెండోది దేశ ఆర్థిక రాజధాని అయినటువంటి ముంబైకి రైలు సౌకర్యం కల్పించాలని. ఈ రెండు డిమాండ్స్ని చాలా కాలంగా పెండింగ్లో పెట్టింది రైల్వే శాఖ. గతంలో నిజామాబాద్ నుండి ముంబైకి నిజామాబాద్ ఎల్టీటీ వీక్లీ ఎక్స్ప్రెస్ నడిచేది. దీని తర్వాతి కాలంలో అంటే పెద్దపల్లి రైల్వే లైన్ కంప్లీట్ అయిన తర్వాత కరీంనగర్కి ఎక్స్టెండ్ చేశారు. కరీంనగర్ నుంచి ముంబైకి ట్రైన్ నడిచేది. కానీ కరోనా టైంలో ఈ ట్రైన్ని పూర్తిగా రద్దు చేశారు. మళ్ళీ రీస్టోర్ అయితే చేయలేదు. కానీ ప్రజల నుండి విపరీతమైన ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో కాజీపేట నుంచి దాదర్కి ఒక స్పెషల్ ట్రైన్ స్టార్ట్ చేశారు. ఈ రైలుని కూడా టూ ఇయర్స్ పాటు నడిపి రద్దు చేయడం జరిగింది. రీసెంట్గా ప్రజల నుండి ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో indian railways Karimnagar నుండి ముంబైకి ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ను నడపనున్నట్టు ప్రకటించింది. summer special trains పేరుతో వివిధ ప్రాంతాలకు రైళ్లను నడపనుంది రైల్వే శాఖ. అందులో భాగంగా కరీంనగర్ నుండి ముంబైకి వీక్లీ స్పెషల్ ట్రైన్ నడపనున్నట్లు ప్రకటించింది.
ఈ ట్రైన్కి కనుక ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తే దీన్ని రెగ్యులర్ ట్రైన్గా మార్చే అవకాశం ఉంది. అలాగే వీక్లీ నుండి బై వీక్లీ లేదా డైలీ ట్రైన్గా మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా ఈ ట్రైన్ విషయానికి వస్తే ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీని టైమింగ్స్ ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ ట్రైను ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుండి ప్రతి మంగళవారం zero one zero six seven అనే నంబరుతో ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు మొదలై దాదర్, థానే, కళ్యాణ్, నాసిక్ రోడ్, మన్మాడ్, నాగర్సోల్, ఔరంగాబాద్, జల్నా, పార్టూర్, సేలు, పర్బని, పూర్ణ, నాందేడ్, ముద్ఖేడ్, ధర్మాబాద్, బాసర, నిజామాబాద్, ఆర్మూర్, మెట్పల్లి, కోరుట్ల స్టేషన్లలో ఆగుతూ కరీంనగర్కి నెక్స్ట్ డే బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది.
ఈ ట్రైన్కి జగిత్యాల్లో స్టాప్ లేదు, ప్రయాణికులందరూ గమనించగలరు. ఇప్పటివరకు మనం ముంబై నుండి Karimnagar కి వెళ్ళే ట్రైన్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు Karimnagar నుంచి ముంబైకి వెళ్ళే ట్రైన్ గురించి మాట్లాడుకుందాం. ఇక Karimnagar నుంచి ముంబైకి వెళ్ళే ట్రైన్ విషయానికి వస్తే ఈ రైలు zero one zero six eight అనే నంబర్తో ప్రతి బుధవారం సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషాలకు Karimnagar నుంచి మొదలై కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్, నిజామాబాద్, బాసర, ధర్మాబాద్, ముద్ఖేడ్, నాందేడ్, పూర్ణ, పర్బని, సేలు, పార్టూర్, జల్నా, ఔరంగాబాద్, నాగర్సోల్, మన్మాడ్, నాసిక్ రోడ్, కళ్యాణ్, థానే, దాదర్ మీదుగా ప్రయాణించి ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్కి మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకి చేరుకుంటుంది. ఈ ట్రైన్కి కూడా జగిత్యాల్లో స్టాప్ ఇవ్వలేదు, సో అందరూ గమనించాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. సో మీరు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముంబై నుంచి Karimnagar వచ్చే ట్రైన్స్ ప్రతి మంగళవారం నడుస్తాయి. అట్లాగే Karimnagar నుంచి ముంబై వెళ్ళే ట్రైన్స్ ప్రతి బుధవారం సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషాలకు Karimnagar నుంచి నడుస్తాయన్నమాట. సో ఇవి టూ మంత్స్ మాత్రమే నడుస్తాయి ఈ ట్రైన్స్ అనేవి, summer special trains కాబట్టి. సో టూ మంత్స్ మాత్రమే నడవనున్నాయి. ప్రయాణికుల నుంచి ఆదరణ కనుక మంచిగా ఉంటే డెఫినెట్గా ఈ ట్రైన్స్ని రెగ్యులర్ ట్రైన్గా మార్చే అవకాశం ఉంది. అలాగే వీక్లీ నుంచి బై వీక్లీ లేదా డైలీ ట్రైన్స్గా మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ట్రైన్స్ అందరినీ ఈ ట్రైన్స్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి. సో ప్రయాణికులందరినీ మంచిగా ఆదరించండి. సో ఫ్యూచర్లో మనకు ఢిల్లీ ట్రైన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఆ ఇన్ఫర్మేషన్ కనుక వస్తే డెఫినెట్గా మీకు వీడియో అయితే చేయడం జరుగుతుంది, వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్, జై తెలంగాణ.